Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం రాత్రి అత్యంత వైభవంగా పుత్రకామేష్టి యాగం జరిగింది. ఈ యాగంలో పిల్లలు లేని వారు దంపతులు పాల్గొని యాగాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి యాగానికి కావలసిన సామాగ్రిని భక్తులకు ఉచితంగా పంపిణీ చేశారు. ఆలయం ఎదురుగా ప్రతి ఒక్క జంటకు యాగశాలను ఏర్పాటు చేసి యాగానికి కావలసిన సామాగ్రిని ఏర్పాటు చేయగా దంపతులు యాగశాల ముందు కూర్చుని వేద పండితులు మంత్రాలను వేద పండితులు వేద మంత్రాలను ఉచ్చరిస్తుండగా భక్తులు యాగం చేశారు. దీంతో ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం నెలకొంది. పిల్లలు లేని దంపతులకు పిల్లలు కలిగేందుకు కిషోర్ స్వామి పాయసాన్ని అందజేసి వారు పాటించవలసిన నియమాలను వివరించారు. అనంతరం భక్తులందరికీ ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు.
వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షరాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ.
కనిపించకుండా మాయ చేశాడు. అటువంటి మహా మాయగాడు కృష్ణుడు. ఆ కృష్ణుడు పుట్టిన తర్వాత ఆ వసుదేవుడు వెన్నను దొంగతనం చేసి తింటాను అని చెప్పి ఆయన ఉట్టి పైన ఎక్కాట ఆ గంటలన్నిటికీ కూడా చెప్పి. కానీ ఏందే తెలుసా, ఈ కృష్ణుడే అట్లా ఆ గంటల యొక్క లక్షణం.
అగ్ని ప్రతిష్ఠ కాగానే ఇక్కడ రెండు నాగపడిగలు శివలింగం దగ్గర పెడతారు. ఎవరైతే సంతానార్థులు ఉంటారో వారు దంపతుల దంపతులుగా ఒక లైన్లో వచ్చి, అందరూ తోసుకొని రావద్దు, ఒక లైన్లో వచ్చి అక్కడ అభిషేకం చేసుకొని ఈశ్వరుడికి నాగపడిగలకు అభిషేకం చేసుకొని అక్కడ.
చిన్న పరీక్ష కాదు.
జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
మాత్రమే కంకణం తీసుకోవాలి. మిగతా వాళ్ళకి మేము అవకాశం కల్పిస్తాం. ఈ యొక్క వీళ్ళ కార్యక్రమం ప్రారంభమైపోయిన తర్వాత మిగతా వాళ్ళకి అవకాశం కల్పిస్తాం. దయచేసి అర్థం చేసుకోండి. మిగతా వాళ్ళకి అవకాశం కల్పిస్తామని చెప్పారు కదమ్మా. మిగతా
అది ఎవరొకరు వాళ్ళ చేత కట్టించుకోండి, అంతేగాని పక్కన వాళ్ళ చేత మగవాళ్ళ చేత ఎవరు తాకూడదు. కంకణం అనేటువంటిది జాగ్రత్త పడండి. ఉన్నాయి అవతల ఇస్తారు స్వామివారు. కృష్ణ భగవాన్ మాం రక్ష రక్ష మన మమ. ఓం గణాన గణపతిం హవామహే. శృణ్వన్నోతిభిస్సీదసయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి శ్రీనామ విప్రియవదో మహాసరస్వింధానాస్తనువం పుషేమ. సంతు సర్వ ఇంద్రవంతో మరుతో విష్ణురగ్నిః ద్రవిణమాయ జంతాం మయ్యాశీరస్తు మయి దేవహోతిః కోతి సత్య మనసో మే అస్తు. పరమేశ్వర స్వామినః సన్నిధౌ క్షేత్రే. ఈ క్షేత్రానికి ఏమని పేరు తెలిసిన? అగస్త్య మహాముని తప రామలింగేశ్వర స్వామినః స్వాది షష్ఠి సంవత్సర చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం.
పరమేశ్వరాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం గంగాయై నమః. పరం వ్యోమ శతక్రతౌ అశ్వినా.
దేవ శంభో శంకర.
ఇక సర్వ అవి మనం అభిమంత్రణం చేసినప్పుడు అవన్నీ కూడా ఈ యొక్క నీళ్లలో కలుస్తాయి. కాబట్టి మనం చూడండి, ఏం స్వామి ఇక్కడ వస్తే ఇక్కడ నీళ్ళు వస్తాయని మనం అనుకోవచ్చు. వస్తాయి. ఎక్కడో వైర్ ఒకటి పెడితే కరెంట్ కరెంట్ కనెక్షన్ ఇవ్వండి, అందరికీ నాకు వస్తుంది ఇక్కడ ఉన్న వాళ్ళ నీళ్ళతో. అట్ట ఇప్పుడు హర హర నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివాయ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.